చిన్న చిన్న జాగ్రత్తలతో ద్విచక్ర వాహనాల చోరీ నివారణ సాధ్యం. ఎస్ఐ బాలకృష్ణ. వాహనదారులు చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే ద్విచక్ర వాహనాల చోరీలు నివారించడం సాధ్యమవుతుందని అన్నమయ్య జిల్లా పీలేరు మండలం పీలేరు అర్బన్ ఎస్ఐ బాలకృష్ణ ద్విచక్ర వాహనదారులకు అవగాహన కల్పించారు. మంగళవారం సాయంత్రం ఆరు గంటలకు పీలేరు వారపు సంతనందు ద్విచక్ర వాహనాల చోరీల నివారణపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హెడ్ కానిస్టేబుల్ ఆదినారాయణ మరియు పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
దీన్ని ఏ విధంగా మనం సింపుల్గా దొంగతనం చేసేదానికి దొంగకు అవకాశం కల్పిస్తున్నాము, మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే వాటి నుంచి మనం బయటపడవచ్చు అనే దానికి ఒక అవగాహన కార్యక్రమం నిర్వ నిర్వహించదలుచుకున్నాము. మా క్రైమ్ స్టాఫ్ పిసి ఆనంద్ ఆనంద్ ఎగ్జాంపుల్గా చూపిస్తాడు దాన్ని. ఆ కీసు మాది కాదు, ఆ బండి మాది కాదు, ఆ కీ కీసు ఆ బండికి సంబంధించింది కాదు. దాన్ని ఏ విధంగా స్టార్ట్ చేసి ఈజీగా సులభం చూడండి. కీసు బండికి సంబంధించి కానట్టు కాకపోయినప్పటికీ కూడా ఈజీగా సులభంగా బండిని స్టార్ట్ చేశారు. నెక్స్ట్ ఈ బండి చెక్ చేయండి. ఇది ఇంకొక వెహికల్ చూడండి, ఇది రెండో బండి. సేమ్ కీతో సేమ్ కీతో ఇంకో బండి. నెక్స్ట్ ఇక్కడ రండి, అది ఇక్కడ రా చూడండి ఎంత సులభంగా మరొక తాళంతో ఆ బండికి సంబంధించింది కాకపోయినప్పటికీ కూడా స్టార్ట్ చేసేసారు ఈజీగా. హ్యాండిల్ లాక్ కూడా సింపుల్గా రెండు సెకండ్లో తీసేస్తారు. సో దీనికి ఈ ఉద్దేశం ఏంటంటే కొంతమంది దొంగలుగా తయారు చేయడానికి కాదు, కానీ దొంగతనాన్ని నివారించేదానికి మనం ఏం చర్య తీసుకోవాలి అని చెప్పడంలో భాగంగా ఇది చేయడం జరుగుతుంది. అదొక మరొక బండి చూడండి, ఎల్ఐసి ఆఫ్ ఇండియా అంట. చూడండి, ఎల్ఐసి ఆఫ్ ఇండియా. ఎల్ఐసిలో మళ్ళీ లోన్ తీసుకోవాల్సి వస్తుంది పాపం బండి కోల్పోయినాడంటే. సో దీనికి నివారణ ఏంటి అంటే మనకు సేఫ్టీ మెజర్స్. ఇక్కడ చూడండి, ఫోర్ లాక్ ఉంది. ఫోర్ లాక్ మహా అంటే రెండు వందల నుంచి మూడు వందలు, రెండు వందల నుంచి మూడు వందలు ఖర్చు పెట్టుకొని మనము వెహికల్ని ఎక్కడికన్నా parking more than twenty minutes వెళ్తున్నాము, లేదు నైట్ టైం పార్క్ చేస్తున్నాము అన్న అన్నప్పుడు ఈ ఫోర్ లాక్ వేసుకున్నారంటే కొంచెం సేఫ్టీ ఎక్కువ ఉంటుందండి. ఆ ఫోర్ లాక్ని ఎవరు కట్ చేయలేరు. కీని మ్యానిపులేట్ చేయొచ్చు, హ్యాండిల్ లాక్ ఈజీగా తీసేయచ్చు, కానీ ఆ ఫోర్ లాక్ని ఎవరు మ్యా దాన్ని కట్ చేసే అంత ఈజీ కాదు. సో మరీ పెద్ద పెద్ద గ్యాస్ కట్టలు తెస్తే తప్ప, దొంగ సాధారణంగా గ్యాస్ కట్టలు తెచ్చి చేతిలో పెట్టుకుని వచ్చే అంత ఇది ఉండదు. సో మనం చిన్న చిన్న టిప్స్ పాటించి మన మోటార్ సైకిల్ దొంగతనం కాకుండా జాగ్రత్తగా కాపాడుకునే అవకాశం ఉంది. ఇది మన పీలేరు పీలేరు సంత సందర్భంగా ఇక్కడ మా క్రైమ్ పార్టీ మేము కలిసి ఒక అవగాహన ఇది కల్పించదలుచుకున్నాము. దయచేసి పీలేరు మండల ప్రజలందరికీ విజ్ఞప్తి, రెండు వందల నుంచి మూడు వందల రూపాయలు మీరు ఖర్చు పెట్టి దానిపైన ఒక ఐదు సెకండ్లు మీరు ఓపికగా మీరు ఎక్కడైనా పార్క్ చేసి వెళ్ళేటప్పుడు ఐదు సెకండ్లు దాన్ని కేటాయించి ఫోర్ లాక్ చేసుకోగలిగితే మోటార్ సైకిల్ దొంగతనాలు మనం జీరోకి తీసుకుని వచ్చే అవకాశము ఉంటుందని అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. Thank you అండి.